ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగినాయి ఈ నలభై ఐదు రోజుల్లో. దగ్గర దగ్గర మూడు వందలకు పైగా హత్యాయత్నాలు, ముప్పై ఐదు ఆత్మహత్యలు అని చెప్పి ఏదో నలభై ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారని రకరకాలైన ఎలిగేషన్స్ అనమాట. నాలుగు వందల తొంభై ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారని, వెయ్యి వరకు దౌర్జన్యాలు దాడులు చేశారని ఫిగర్స్తో సైతం ఇచ్చారు. వీటన్నిటి గురించి పక్కన పెట్టు. ముప్పై ఆరు రాజకీయ హత్యలను మాట్లాడు. నీ దగ్గర డేటా ఉందా? డేటా ఉంటే నాకు ఇవ్వండి ఒకసారి. యాజ్ హోమ్ మినిస్టర్గా అడుగుతున్నాను నేను. నీ దగ్గర నిజంగానే ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగినాయి అని చెప్పి నీ దగ్గర కనుక డేటా ఉంటే ఇవ్వు. డేటా లేకపోతే ఎందుకు అలా చేసావు? నీ మీద ఎందుకు చర్య తీసుకోకూడదు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి నీ మీద? ఇక్కడ పొలిటికల్ మర్డర్స్ అనేవి నాలుగు జరిగినాయి. మీకు ఇంకో విషయం చెప్పనండి, ఆ నాలుగిట్లో కూడా ముగ్గురు టీడీపీ వాళ్ళే చచ్చిపోయారు తెలుసా మీకు? అందులో ఒకడే వైసీపీ వాడు.
Is our party president Sri Jagan Mohan Reddy Garu will be coming to Delhi on Tuesday, and he will be organizing a dharna and photo exhibition and video exhibition displaying all the thirty-one murders and the attacks on government offices, attacks on private properties and attacks, assaults, and everything will be displayed. Uh, uh, and photos would be displayed, videos would be displayed. He'll be addressing the media also, national media as well as the local media on Wednesday.